అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News.
Karthika పౌర్ణమి సందర్భంగా జ్వాల తోరణం కింది నుండి స్వామివారి పల్లకి ఊరేగింపు చేస్తున్న సందర్భంగా భక్తులపై పడిన జ్వాల తోరణం. ముగ్గురు భక్తులకు తీవ్ర గాయాలు, పది మందికి స్వల్ప గాయాలు. అనకాపల్లి టౌన్ గొల్లవీధిలో జరిగిన ఘటన. తీవ్రంగా గాయపడిన ముగ్గురికి అనకాపల్లి ఏరియా ఆసుపత్రిలో చికిత్స. ప్రాణాపాయం లేదన్న వైద్యులు.
సార్, ఇది కా వంద సంవత్సరాలుగా వచ్చినటువంటి ఆచారం ఇది. దురదృష్టం ఏంటంటే కార్తీక పౌర్ణమి నాడు ఈ రకంగా జరగడం అన్నది చాలా బాధాకర విషయం. అందులోని మా కమిటీ సభ్యులకే జరగడం అంటే ఎవరికైనా జరగడం అది ఇబ్బందికరమే అనుకోండి, కానీ ఇది మాకే జరగడం అన్నది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇది భవిష్యత్తులో ఇలా జరగకుండా కమిటీ వారు కూడా కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. అందువల్ల ఈ సంఘటన అంటే కొన్ని అశ్రద్ధల వల్ల, కొన్ని దీనివల్ల ఈ రకంగా జరిగిందని మేము అనుకుంటున్నాం. భవిష్యత్తులో ఇలా జరగకుండా చూసుకోవాలని కమిటీ వారిని కోరుకుంటున్నాం.
సార్ చెప్పండి.
ప్రతి సంవత్సరం కార్తీక జ్వాలా తోరణం అనేది చేస్తుంటాం శివుడి గుడి దగ్గర. భక్తులందరూ వచ్చి ఈ రథాన్ని మోసుకొని వెళ్తుంటాం. అన్ఎక్స్పెక్టెడ్గా నిన్న కొన్ని సంవత్సరాలు జరుగుతుంది ఈ కార్యక్రమం. అన్ఎక్స్పెక్టెడ్గా నిన్న ఒకే దగ్గర ఈ జ్వాలా తోరణం అంటే అర్థం ఏంటంటే కొద్దిగా కా రేకులేసి దాన్ని చిన్న మంట పెట్టి దాని నుంచి పరిగెడుతూ ఉంటారు. అది అన్ఎక్స్పెక్టెడ్గా నిన్న వైర్ల మీద వేయడం వల్ల అది కిందకి జారి పడింది. పడడం వల్ల తీవ్రంగా ముగ్గురు గాయాలు జరిగాయి. అది కూడా మా వీధి, మా ఇంటి పక్కన అందరూ కూడా. దీంట్లో ఇబ్బందికరమైన విషయాలు ఏం లేవు. ఇప్పుడు జరిగే కార్యక్రమం కొన్ని శతాబ్దాల నుంచి జరుగుతుంది ఇది. ఈ కార్యక్రమం ఇది అయింది. కాకపోతే మా బాధ ఏంటంటే మా వాళ్ళే మా గుడి సభ్యులకి మా ఈదులో వాళ్ళకి కొన్ని దెబ్బలు తగలడం వల్ల అంతా బాధాకరంగా విషాదకరంగా ఉన్నాం మేము. అయితే ఇక్కడ వనపట్ల హాస్పిటల్లో తీసుకొచ్చినప్పుడు ఇబ్బంది ఏం లేదన్నారు. కాకపోతే కొద్ది గాయాలు ముగ్గురికి చాలా ఎక్కువగా తగిలాయి. ఆ గాయాలు తగిలిన వాళ్ళు కొంత ముగ్గురు ఉన్నారు. అయితే పర్వాలేదని చెప్పారు డాక్టర్ గారు వాళ్ళను. అక్కడ మేము కూడా వనపట్ల హాస్పిటల్ దగ్గర ఉన్నాం. కొంతమంది వచ్చి పరామర్శించి వెళ్ళారు అందరూ కూడా. అయినా ఇదేం కాదు ఇక్కడ. కాకపోతే ఏంటంటే ఈ సంబరం ముందు ఇలా జరగడం, సోలాల సంబరం నాలుగో వారం వస్తుంది ఈ సంబరం. ఈ సంబరానికి ముందు ఇలా జరగడం మీ అందరం కూడా కమిటీ సభ్యులు మేము మేము అందరం కూడా మా వీధి వాళ్ళు అందరూ బాధపడతాం. ఎందుకంటే మా వీధిలో వాళ్ళే, పై వాళ్ళు ఎవరు లేరంటే మా వీధికి సంబంధించింది మా వాళ్ళే దెబ్బలు తగిలే బాగా గాయాలయ్యాయి. కాకపోతే కాలడం వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కొద్దిగా. మంచి ట్రీట్మెంట్ ఇమ్మని అడిగాం. వాళ్ళు కూడా వంద పర్సెంట్ ట్రీట్మెంట్ ఇస్తామని చెప్పారు. ఇప్పుడు కూడా మా పెద్దలు కంగారు తర్వాత కొంతమంది వెళ్ళి మాట్లాడాం.
Please subscribe our channel A P Power News.